జనసేన పార్టీలోకి చేరారట కొడాలి నాని. కొడాలి నాని జనసేన పార్టీలోకి చేరినట్టుగా అయితే తెలుస్తోంది. తాజాగా కొడాలి నాని జనసేన పార్టీలోకి చేరడంతో ఎంతగానో షాక్ అవుతున్నారు. అసలు నమ్మగలమా? కొడాలి నాని pawan kalyan ఎప్పుడు కూడా విమర్శలు చేస్తూ ప్యాకేజీ స్టార్ అని ఇంకా చాలా గలీజ్గా మాట్లాడతారు. ఇక చంద్రబాబు గురించి, అసలు లోకేష్ గురించి కొడాలి నాని ఏం మాట్లాడతారో చెప్పుకోవడం కూడా మరి కాస్త తక్కువే. ప్రస్తుతం అయితే power star pawan kalyan janasena పార్టీతో దూసుకుపోతున్నాడు. కేంద్రంలోని పెద్దలు అమిత్ షా, మోదీ సైతం pawan kalyan craze చూసి వాళ్ళతో పోటీకి పొత్తు పెట్టుకోవడానికి సైతం welcome చెప్పారు. అలాంటి పాపులారిటీ ఉన్నటువంటి జనసేన ఖచ్చితంగా మరి ఇచ్చే స్ట్రోక్కి వైసీపీ అయితే కూలబడిపోవడం అయితే గ్యారంటీ. మరి వైసీపీకి అయితే ఇంకా భూమి మీద నూకలు చెల్లిపోయినాయి అంటున్నారు ఏపీలో. అందుకే పదవి కాంక్షతో అయితే ఇప్పుడు ఖచ్చితంగా కొడాలి నాని pawan kalyanతో జట్టు కట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. pawan kalyan janasena పార్టీలోకి అఫీషియల్గా అయితే కొడాలి నాని అరంగేట్రం ఉందని ఇప్పుడు తాజాగా చెప్తున్నట్టుగా సమాచారం. ప్రస్తుతం ఈ విషయాలు కూడా ఎంతగానో వైరల్ అవుతోంది. సో జనసేన పార్టీని కూడా చేరిస్తే ఇంకా మంచి అడ్వాంటేజ్ అవుతుందని భావించి కొడాలి నాని pawan kalyan పార్టీలోకి చేరినట్టుగా అయితే చెప్తున్నారు. నిజంగానే pawan kalyan పార్టీలో కొడాలి నాని చేరితే ఇంతకంటే దెబ్బ జగన్ ప్రభుత్వానికి వేరొకటి ఉండదు. మరి కొడాలి నాని తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలో భాగంగా మలిస్తే మనకొక స్ట్రాంగెస్ట్ ప్లేయర్ ఉన్నట్టే. కానీ ఆ ప్లేయర్తో కూడా ప్రమాదమే అని తెలిస్తేనే ఇంట్రెస్టింగ్గా పోయేటువంటిది కాస్త మరి డిసప్పాయింట్మెంట్కి తీసుకొస్తుంది. ప్రస్తుతం ఇంకా వాటికి సంబంధించిన చికిత్స జరుగుతూనే ఉందనే విషయాన్ని ఇదిగో ఇప్పుడు మీరు చెప్తే తప్ప అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలా విషయాల్లో ఎన్నో రకాలుగా మెంటల్ టెన్షన్ని కొడాలి నాని అయితే కలిగించారు. కానీ వాటన్నిటినీ పక్కన పెట్టి ఇప్పుడు ఆయన జనసేనలోకి చేరుతున్నారంటే నమ్మలేనటువంటి నిజాలంటే బహుశా ఇదేనేమో.